హాయ్ అండి, ఈరోజు నేను అనప గింజల కిచిడి చేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సింపుల్ రెసిపీ. మీకు నచ్చితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిరపకాయ, టమాటా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు, అనప గింజలు, పుదీనా, కొత్తిమీర. బియ్యము ముందుగానే నానబెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసాను. ముందుగా బిర్యానీ ఆకు వేస్తున్నా. ఇది కలర్ ప్లేస్ లాగే ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఆనియన్, తర్వాత పచ్చిమిరపకాయ. ఆనియన్స్ మగ్గాలి. తర్వాత టమాటా. ఆనియన్స్ మగ్గింది, అల్లం పేస్ట్ వేయాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి, తర్వాత కారం, తర్వాత అనప గింజలు. ఇది వచ్చి చెక్క, లవంగం, యాలకుల పొడి, తర్వాత ఉప్పు, చికెన్ మసాలా, తర్వాత బిర్యానీ మసాలా. ఇప్పుడు వాటర్ వేస్తున్నా. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసు వాటర్. నీళ్ళు కాగినాక బియ్యం వేయాలి. ఇప్పుడు బియ్యం వేస్తున్నా. కిచిడి అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవాలి. అనప గింజల కిచిడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.